అందరికీ నమస్తే అండి. రేపు కార్తీక శుద్ధ సప్తమి, శ్రీ విశ్వక్సేన తిరునక్షత్ర సాంప్రదాయం మొదలయ్యే రోజు. విశ్వక్సేన తిరునక్షత్రం అంటే శైవాగమంలో గణపతి ఎలాగో వైష్ణవ ఆగమాల ప్రకారం వైష్ణవ సాంప్రదాయంలో విశ్వక్సేనుణ్ణి అగ్రపూజగా కొలిచే దైవం అన్నమాట. విశ్వ అంటే సకల లోకాలను అని అర్థం, సేనుడు అంటే నడిపించేవాడని అర్థం. ఈయన విష్ణుమూర్తి యొక్క సేనాధిపతి. ఈయన విష్ణువుకు గణాలకు అధిపతి అన్నమాట. అంటే విష్ణు సైన్యాధిపతి అయిన విశ్వక్సేనుణ్ణి ఆశ్రయించిన వారికి ఎటువంటి అడ్డంకులనైనా తొలగిస్తాడు. ఈయనకు నాలుగు భుజాలు, ఆ నాలుగు భుజాలలో శంకు చక్ర గదలను ధరించి నాలుగో దాంట్లో చక్కగా వేళ్లను మడిచి చూపుడు వేలను మాత్రం పైకి చూపిస్తున్న ముద్రతో దర్శనమిస్తూ ఉంటాడు. కనుక ఈ స్వామి అచ్చం విష్ణుమూర్తిని పోలి ఉన్నప్పటికీ రంగు మాత్రం నీలంగా ఉండదు. ఈ విధంగా స్వామివారిని పూజిస్తారు. స్వామివారు మాడవీధుల్లోకి వచ్చే ముందే ఈ స్వామిని ఊరేగిస్తారు. ముందు అంతా శుభ్రంగా ఉందా, చక్కగా స్వామిని ఊరేగించడానికి అనువుగా ఉందా లేదా పరిశీలించడానికి విశ్వక్సేన ఊరేగింపు మొదటగా చేస్తారు. ఈయనకు ఇద్దరు భార్యలు, ఒకరు సూత్రావతి మరియు జయ. సూత్రావతిని అంటే మనం ఏ కార్యాన్నైనా తలపెట్టే ముందు దీక్షా కంకణం కట్టుకుంటాం కదా, ఆ సూత్రావతియే ఆమె. జయ అంటే కార్యం నిర్విఘ్నంగా జరిగిన తర్వాత మనకి జయం కలుగుతుంది కదా, ఆమె ఆవిడ. కాబట్టి ఈ స్వామిని రేపు ఆరాధించడం వల్ల సకల ఆపదలు తొలగి మనకు రక్షణ కలిగిస్తాడు స్వామి అని చెప్పడానికి ఎందువల్లనో ఆసక్తి మనం గమనించుకోవాలి. ఏంటి అంటే వైష్ణవ సాంప్రదాయమా శైవ సాంప్రదాయమా అని కాకుండా ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇరువురిని కలిపి అభేదంగా కొలుస్తున్నాం కాబట్టి విశ్వక్సేన ఆరాధన కూడా తప్పక చేయవలసిందిగా భావిస్తూ స్వామిని చక్కగా రేపు పూజించండి. ధన్యవాదాలు.